Hello friends, welcome back to Meenakshi channel. Hotel స్టైల్లో లాగా ఇంట్లోనే దోశ పిండి తయారు చేసుకునే విధానం. అందుకైతే లావుగా ఉన్న బియ్యాన్ని మూడు గ్లాసులు తీసుకున్నాను నేనైతే. మరొక గిన్నెలో సేమ్ గ్లాస్తో మళ్ళీ ఒక గ్లాస్ మినపప్పునైతే తీసుకోవాలి. అలాగే కొద్దిగా చిటికెడు మెంతులు వేసుకోవాలి. మెంతులు వేయడం వల్ల దోశ మంచి కలర్లో వస్తుంది. ఇప్పుడు బియ్యాన్ని అయితే కొద్దిగా వాటర్ వేసుకొని టూ టైమ్స్ కడిగి వాటర్ అన్ని వంపేసి మరొకసారి బియ్యం మునిగే వరకు వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మినపగుళ్ళని ఇలా వాటర్ వేసుకొని మళ్ళీ ఒక టూ టైమ్స్ కడిగి నీళ్ళని వంపేసి ఆ మినపగుళ్ళు కూడా మునిగే వరకు ఇలా నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు సపరేట్ సపరేట్గా చేసుకుంటే బాగా నానుతాయి. ఇలా కనీసం ఒక ఐదు గంటల వరకైనా ఈ బియ్యము మినపప్పు నానాలి. ఇప్పుడు ఐదు గంటల తర్వాత తీసి చూస్తే చూసారా, మినపప్పు చాలా బాగా నానింది. అలాగే బియ్యం కూడా కరెక్ట్గా నానాయి. ఇలా మనం బియ్యాన్ని ఒత్తి చూస్తే ఇరిగిపోవాలి. చూసారా, ఇలా ఒత్తితే బియ్యం కూడా విరిగిపోతుంది. ఇప్పుడు మినపప్పు కూడా చాలా బాగా నానాయి. ఇప్పుడు ఇప్పుడు మరొక గిన్నెలో కొన్ని బొరుగులు వేసుకొని వాటర్ వేసి కొద్దిసేపు నానాలి. అంతలోపు ఇలా ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం నానబెట్టిన బియ్యం నీళ్ళన్నీ తీసేసి బియ్యం వేసుకొని ఆ బియ్యం మునిగే వరకు వాటర్ వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి అయితే చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి దోశ బాగా వస్తుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన పిండిని ఒక బౌల్లోకి వేసుకొని అదే మిక్సీ జార్లో అదే మిక్సీ జార్లో మనం పక్కన పెట్టుకున్న మినప్పప్పుని నీళ్ళన్నీ తీసేసి మినప్పప్పును వేసి మనం నానబెట్టిన బొరుగుల్ని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా అన్నం వేసుకున్నాను నేనైతే. ఈ ఈ బొరుగుల ప్లేస్లో మనం అటుకులైనా వేసుకోవచ్చు. ఇలా బొరుగులు వేయడం వల్ల పిండి పైకి ఒదుగుతుంది. ఇప్పుడు ఈ పిండిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని అదే బౌల్లో వేసుకొని కొద్దిగా ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బియ్యపిండి అండ్ మినప్పిండి రెండు కూడా కలిసేలా మొత్తం పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ పిండిని మూత పెట్టి కనీసం పది గంటల వరకు ఇలా ఉంచాలి. తర్వాత పిండి బాగా పులుస్తుంది. ఇది నైట్ చేసుకుంటే ఇంకా బాగా ఉదయానికల్లా మన దోశ పిండి రెడీ అవుతుంది. చూసారా, పిండి బాగా మెత్తగా ఇలా అయిందో, పైకైతే పొంగింది. నేనైతే పిండిని సపరేట్గా వేరేగా బౌల్లో తీసుకున్నాను నాకు కావాల్సినంత పిండిని. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని త్రీ డేస్ అయినా ఈ పిండిని మనం వాడుకోవచ్చు. ఇలా పక్కకు తీసుకున్న పిండిలో కొద్దిగా సోడా ఉప్పు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే మనకి ఈ పిండిలోకి సరిపోతుంది. ఇలా ఈ పిండిని కూడా మొత్తం బాగా కలుపుకోవాలి. సాల్ట్ మొత్తం కరిగిపోయేలాగా కలిపేసాక మనం స్టవ్ వెలిగించి దోశ పెన్నాన్ని పెట్టుకొని కొద్దిగా ఆయిల్, కొన్ని వాటర్ వేసి ఇలా టిష్యూ పేపర్తో మొత్తం దోశ పెన్నాన్ని తుడిచేసేస్తే మనకు దోశ వేసుకోవడానికి పెన్నం రెడీ అయిపోతుంది. ఏ పెన్నమైనా ఇలా చేసుకోవచ్చు. ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని మధ్యలో పెన్నం మధ్యలో వేసుకొని ఇలా రౌండ్గా చేసుకుంటే మనకు దోశ కరెక్ట్గా వస్తుంది. దోశ మెత్తగా కావాలనుకుంటే ఈ టైంలో తీసుకోవచ్చు. కొంచెం క్రిస్పీగా కావాలంటే ఇలా కొంచెం కాలాక కొద్దిగా ఆయిల్ వేసి నేనైతే పప్పల పొడి వేసాను. ఇంకా పప్పల పొడి అయినా పల్లీ పొడి అయినా దోశ పొడి అయినా ఉంటే వేసుకొని ఇలా రోల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇంకో దోశకి మనమైతే ట్రై చేస్తున్నాం. ఇలా సేమ్ ఆ దోశ కూడా ఇలాగే చేసుకొని దోశ మొత్తం కాలాక ఇలా చుట్టూ ఒకసారి ఇలా అనుకొని తర్వాత దోశని రోల్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఏ పచ్చడి అయినా వేసుకొని తినేయచ్చు. ఇలా టమాటా పచ్చడిలో కూడా చాలా బాగుంటుంది. సేమ్ హోటల్ స్టైల్లో లాగా క్రిస్పీగా ఉండే దోశ తయారైపోయింది మనకి. ఇలా కానీ పిండిని చేసుకొని దోశ వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది మనకి. అలాగే క్రిస్పీగా చాలా బాగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.